వడిబియ్యం పోయరమ్మ గౌరీదేవికి పరమ పావని అయినా పార్వతమ్మకి. వడిబియ్యం పోయరమ్మ గౌరీదేవికి పరమ పావని అయినా పార్వతమ్మకి. పసుపు కుంకుమ పెట్టి వడిబియ్యం పోయరే పచ్చని గాజులు వేసి వడిబియ్యం పోయరే. పసుపు కుంకుమ పెట్టి వడిబియ్యం పోయరే పచ్చని గాజులు వేసి వడిబియ్యం పోయరే. సౌభాగ్యదాయనికి వడిబియ్యము సౌభాగ్యదాయనికి వడిబియ్యము. వడిబియ్యం పోయరమ్మ గౌరీదేవికి పరమ పావని అయినా పార్వతమ్మకి. పరమేశ్వర పటపురాని కొడి బియ్యము పడతులంతా వచ్చి వడి బియ్యం పోయరే. పరమేశ్వర పటపురాని కొడి బియ్యము పడతులంతా వచ్చి వడి బియ్యం పోయరే. సౌభాగ్యదాయనికి వడి బియ్యము సౌభాగ్యదాయనికి వడి బియ్యము. వడి బియ్యం పోయరమ్మ గౌరీదేవికి పరమ పావని అయినా పార్వతమ్మకి. పోసేవారు పొయ్యండి వడి బియ్యము చూసేవారు చూడండి ఈ పండుగను. పోసేవారు పొయ్యండి వడి బియ్యము చూసేవారు చూడండి ఈ పండుగను. సౌభాగ్యదాయనికి వడి బియ్యము సౌభాగ్యదాయనికి వడి బియ్యము. వడి బియ్యం పోయరమ్మ గౌరీదేవికి పరమ పావని అయిన పార్వతమ్మకి. మా కన్నుల నిండుగా నీ రూపమే నింపుకుంటిమమ్మ మా గుండెలోన. మా కన్నుల నిండుగా నీ రూపమే నింపుకుంటిమమ్మ మా గుండెలోన. సౌభాగ్యదాయనికి వడి బియ్యము సౌభాగ్యదాయనికి వడి బియ్యము. వడి బియ్యం పోయరమ్మ గౌరీదేవికి పరమ పావని అయిన పార్వతమ్మకి. వడి బియ్యం పోయరమ్మ గౌరీదేవికి పరమ పావని అయిన పార్వతమ్మకి.